అన్న, హిందుత్వం మాట్లాడాలా వద్దా? ఒక్కటి గుర్తుంచుకోరన్న, బండి సంజయ్ నోటు నుంచి హిందుత్వం ఆగిపోయిన రోజు నా శ్వాస ఆగిపోతుంది అన్న. హిందుత్వం ఆగిపోయిన రోజు అదే నా చివరి శ్వాస అన్న, రాసి పెట్టుకోండి. ఇలా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం హిందుత్వం. వాళ్ళ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క ఆలోచన, ఆకాంక్ష చిట్ట చివరి వ్యక్తి కూడా సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంత్యోదయ సిద్ధాంతానికి అనుగుణంగా హిందుత్వమే మూల సిద్ధాంతంగా వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని మూడోసారి అధికారంలోకి వచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకు మాట్లాడేదంటే హిందుత్వం? అమిత్ షా గారు పిలిచిరన్న నన్ను పిలిచి, బండి నన్ను అన్నారు, సార్ నాకు అధ్యక్షుడు వద్దు సార్, నేను చాలా జూనియర్ సార్, నాతో కాదు సార్ చేయడం కష్టం సార్, నాకు కరీంనగర్ తప్ప బయట పెద్ద పరిచయాలు లేవు సార్ అంటే అమిత్ షా గారు ఒకటే చెప్పారు, నువ్వు కరీంనగర్లో ధర్మం కోసం కొట్లాడినావు, హిందూ ధర్మం కోసం కొట్లాడినావు, అదే కొట్లాట హైదరాబాద్లో కొట్లాడు, ధర్మం కోసం కొట్లాడు, నువ్వు నువ్వు ధర్మం కోసం కొట్లాడు, నేను ఫ్రీగా ఇస్తున్నాను కొట్లాడు అంటే ఇవాళ ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఈ తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి చేసి ఇలా హిందూ సమాజాన్ని జాగృతం చేసి హిందూ లోపల చైతన్యం రగిలించి హిందువులను ఓటు బ్యాంక్ మార్చిన కాబట్టే ఇలా భాగ్యనగర్లో నాలుగు సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు ఇలా నలభై మంది గెలిచిరంటే భాగ్యనగర్లో హిందువులందరూ ఓట్ బ్యాంక్ మారిరు కాబట్టి గెలిచిరన్న. నా నరేంద్ర మోడీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తే అది ముస్లింలకు ఇస్తున్నాడు, క్రిస్టియన్లకు ఇస్తున్నాడు, హిందువులకు ఇస్తున్నాడు. మరి ఓట్లు ఎందుకు వేస్తలేరన్నా బీజేపీకి? వేస్తారన్నా వాళ్ళు? వేస్తారా? నేషనల్ హైవే చేస్తున్నాడు నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రంలో. నేషనల్ హైవే హిందువులకు వేయాలి నరేంద్ర మోడీ. రైల్వేస్ కు నిలుస్తున్నాడు, హిందువులకు వేయాలి నరేంద్ర మోడీ. బియ్యం ఇస్తున్నాడు, హిందువులకు వేయాలి నరేంద్ర మోడీ బియ్యం ఇచ్చేది. టాయిలెట్స్ నరేంద్ర మోడీ ఓన్లీ హిందువులకు ఇవ్వాలి, కమ్యూనిటీలు హిందువులకే కట్టియాలి. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ హిందువులు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతాలకు వెయ్యాలి. హిందూ ముస్లిం క్రైస్తవం సంబంధం లేకుండా ఇస్తున్న సందర్భంలో కూడా నరేంద్ర మోడీ ఇన్ని ఇస్తున్నా కూడా ఇవాళ మైనార్టీలందరూ ఓట్ బ్యాంక్ మారి జూబ్లీహిల్స్ లో ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు, ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయలేదో ఇలా వాళ్ళ గుండె మీద చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎవరైతే వాళ్ళని రెచ్చగొట్టిన మసీదులు కేంద్రంగా మసీదులు కేంద్రంగా ఓట్లు ఓటు బ్యాంక్ పార్టీకి చేసి మసీదులకెళ్ళి ముస్లింలకు మెసేజ్ ఇచ్చి బీజేపీని ఓడగొట్టండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి ఇలా ఎవరైతే మసీదులు కేంద్రంగా మౌలానాలు ఇమాంలు ఇలా మెసేజ్లు పంపినో వాళ్ళు గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి.
ఎందుకు మాట్లాడుతున్నా హిందుత్వం? అరే పన్నెండు శాతం ఒక్కడు చేస్తే ఏం కాదు, కానీ ఎనభై శాతం హిందువులు ఓటు బ్యాంక్ మారుతున్న విశ్వాసం నమ్మకం లేదు. మారుస్తామా లేదా? మార్చాలా లేదా? ఇలా కరీంనగర్ కేంద్రంగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం, మోడీ రాజ్యం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, వచ్చి తీరుతుంది.